అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
కృష్ణ పిళ్లై కేరళలోని కార్మికులు, రైతులలో గుర్తింపు పొందిన నాయకుడు. అణచివేతకు ఎదురొడ్డి ఆయన రాజీలేని పోరాటం చేశారు. ఉత్తర భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించిన తీవ్ర రాజకీయాలకు ప్రభావితుడయ్యారు. తొలుత జాతీయ కాంగ్రెస్ నేత, స్వాతంత్ర్య సమరయోధుడిగా ఉన్న కృష్ణ తరువాత భారత కమ్యూనిస్ట్ పార్టీ కేరళ శాఖ వ్యవస్థాపకుల్లో ఒకరయ్యారు. 1906 ఆగస్టు 19న జన్మించిన ఆయన 5వ తరగతిలోనే చదువు మానేశారు. 1920లో ఇంటిని వదిలి ఉత్తర భారతదేశం అంతటా విస్తృతంగా పర్యటించారు. 2 సంవత్సరాల తరువాత తిరిగి వచ్చాక కేరళలో సామాజిక అసమానతలను గమనించి అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నారు. తన 20వ ఏట బ్రిటిష్ పోలీసుల దెబ్బలను ధైర్యంగా ఎదుర్కొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. 1931లో జైలు నుంచి విడుదలైన వెంటనే గురువాయూర్ ఆలయంలో గంట మోగించిన తొలి బ్రాహ్మణేతర వ్యక్తిగా నిలిచారు. హిందీ నేర్చుకుని హిందీ ప్రచారకుడిగా 30 రూపాయల జీతంతో పనిచేశారు. అయితే ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఉప్పు సత్యాగ్రహంలో వాలంటీర్గా ముందుకు సాగారు. తక్కువ కాలంలోనే వందలాది యువతకు ప్రియమైన నాయకుడయ్యారు. ఉప్పు యాత్రలో పాల్గొన్నందుకు అరెస్టై కన్నూర్ జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నప్పుడు సోషలిస్టు సిద్ధాంతాలపై ఆకర్షణ పెరిగింది. గాంధేయవాదిగా, జాతీయ కాంగ్రెస్ సభ్యుడిగా రాజకీయ ప్రయాణం ప్రారంభించిన కృష్ణపిల్లై క్రమంగా సోషలిస్టుగా మారి కమ్యూనిస్టు సిద్ధాంతాలను అనుసరించారు. 1934లో కేరళలో కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ కార్యదర్శిగా నియమితులయ్యారు. 1940లో కేరళ కమ్యూనిస్ట్ పార్టీ అధికారికంగా ఏర్పడింది. 1948లో కమ్యూనిస్టు పార్టీపై ప్రభుత్వం నిషేధం విధించడంతో అతడు అజ్ఞాతంలోకి వెళ్లాల్సి వచ్చింది. 1948 ఆగస్టు 19న అలప్పుజ జిల్లాలోని కన్నార్కట్లో గుడిసెలో ఆశ్రయం తీసుకున్నప్పుడు పాము కాటుకు గురయ్యారు. వెంటనే చికిత్స అందక అరగంటలోనే అతడు మరణించారు. 2014లో విడుదలైన వసంతి తింటే కనల్ వాజికలిల్ చిత్రంలో కృష్ణ పిళ్లై పాత్రను సముద్రకని పోషించారు.